ప్రార్థించగా దేవుడు ప్రత్యక్షమై ఒక ఘనమైన కార్యాన్ని దేవుడు చేయగలడు. దేవుడు సమాధానం ఇవ్వగలడు. నీవు చేయవలసిన పని ఏదైందో అంటే, ఏ పరిస్థితుల్లోనైనా నీవు దేవుని యొద్ద విచారణ చేయడం నేర్చుకో. దేవుని యొద్ద ప్రార్థన చేయడం నేర్చుకో. దేవుని యొద్ద పిల్లల మొరపెట్టడం నేర్చుకో. మన జీవితాల్లో ఏదైనా ఏ పరిస్థితుల్లోనైనా కుమిలిపోతూ వేదన చెందుతూ ఇంకా మన వల్ల కాదు అనుకునే పరిస్థితులు నీ జీవితాల్లో ఎన్నో పర్యాయములు చోటు చేసుకుని ఉండొచ్చు. దైవజనుడిగా మీతో చెప్పేటటువంటి మాట ఏడో తెలుసా? మనము దేవుని యొద్ద విచారణ చేయటం మర్చిపోకూడదు. దేవుని పాదాలు చెంత గడపటం మర్చిపోకూడదు. కారణం ఏంటో తెలుసా? ప్రతి పరిస్థితి నుంచి మన విచారణను బట్టి, మన ప్రార్థనను బట్టి, మన కన్నీటిని బట్టి మనకు సమాధానం ఇవ్వగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే ఈరోజు ప్రకటించబడుతున్న యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. నీ విచారణకు సమాధానం, నీ ప్రార్థనకు సమాధానం, నీ కన్నీటికి సమాధానం.